T V triple nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా పంతొమ్మిదో వార్డు భగత్ సింగ్ నగర్ లో వర్షిత వాటర్ ప్లాంట్ పక్కన శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవం ప్రథమ వార్షికోత్సవంలో అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న మన కౌన్సిలర్ సుంకరి అరుణ రమేష్ మరియు శీలం సైదులు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
కొంచెం కొంచెం తీసుకో, మాట తీసుకో.
ఇంకోళ్ళని పెట్టమని రా రాడా.
ఇంట్లో పెట్టించుకుంటాగా నా దాంట్లో సగం ఇంట్లోకి వేసి కొద్దిగా నేను ఇందాకే తిన్నాను.
అంటే అడిగినారుగా.
లో మన మోతే మండలం మండలం అధ్యక్షుడు మన అన్న గారు శ్రీ సైదులన్న గారు, అదేవిధంగా సైదులన్న వారి మేడం మన ఉమా గారు, అందరూ మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మా వార్డు టిఆర్ఎస్ కార్యకర్త, డైనామిక్ హీరో, లడ్డూలనే ఫేమస్ అయినటువంటి మా మధు గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, అదేవిధంగా చారి గారు, అదేవిధంగా నిఖిల్ కానీ, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి అక్క స్రవంతి, దీని కార్యక్రమం చేసినటువంటి స్రవంతి మరియు బుజ్జి నిరం శ్వేత గారు, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబ సభ్యులతో కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమమే తప్ప ఒక కౌన్సిలర్గానో లేదు ఇంకో విధంగానో కాదు. ఈ అందరి కృషితోటే నేను వచ్చి ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నా తప్ప నాది గొప్పతనం కాదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అన్న ఈ విగ్రహం దగ్గర అన్న మొదటి నుంచి కూడా నేను ఎడపదడప వచ్చిపోతుంటే కూడా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు కూడా ఇవాళ నాకు ఈ అవకాశం ఇచ్చి మాట్లాడినందుకు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎక్కడో ఉన్నామని కాదు, మనం ఉన్న ప్రదేశంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నటువంటి.